హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో మా తమ్ముడు అయితే పొద్దున్న లేవంగానే పాలు పిండుకొని వచ్చిండు తోటలోకి పోయి, మళ్ళీ ఇంటికి వచ్చి అయితే నీళ్ళు కొడుతుండు.
వీడికి వచ్చినా గంతే ఉంది.
అంతేనా? దిగవా?
దిగ దీన్ని కొట్టద్దు.
పై గోడలకేనా, కింద కొట్టవారిగా?
కింద ఎడ నీళ్ళు ఈడికే సరిపోతలేదు, అంతలేవు అంతలేవు, అది నిమ్మలంగా వస్తుంది.
మోటార్ ప్రాబ్లమే కదా.
గిట్టొస్తే ఎంతసేపు కొట్టాలి నేను?
మీరందరూ చాయ్ తాగిరా లేదా కామెంట్ చేయండి. చాయ్ అయితే తాగలేదు మేము, నిన్నైతే పాలు మిగలలేదు ఇంట్లో. మా తమ్ముడు పోయి పొద్దున పాలు పిండుకొని వచ్చిండు. ఇప్పుడైతే పోయి చాయ్ పెట్టుకొని చాయ్ తాగాలి.
ఆల్రెడీ టాప్ లెవెల్ అయితే ఇక్కడ సైడ్ వెనక సైడ్ ఇక్కడ సైడ్ లేచింది, ముందట లేస్తే అయిపోద్ది. ఇక్కడ సైడ్ ముందర.